TV999 news కి స్వాగతం. ఆదిలాబాద్ పట్టణంలోని ఖానాపూర్ చెరువును ఆక్రమించి ఇండ్లు నిర్మించారని అధికారులు సర్వే చేపట్టి మార్కింగ్లు వేయడంలో ప్రజలు ఆందోళన చెందుతున్నారని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. బుధవారం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించి ఖానాపూర్ చెరువును సందర్శించారు. అనంతరం బఫర్ జోన్లో ఇండ్లు నిర్మించిన బాధితుల వద్దకు వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 2004లో అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చెరువుకు ఆనుకుని గుడిసెలు వేసుకుని నివాసముంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడంతో పాటు ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి ఇచ్చిందని పేర్కొన్నారు. ఎమ్మెల్యే వెంట పట్టణాధ్యక్షుడు లాలా మున్నా, కౌన్సిలర్ దొడ్డన్న రవి, నాయకులు దినేష్ మాటోలియా, పలువురు కార్యకర్తలున్నారు.
ఇది అంటే ఇడికెళ్ళి టు డిస్మెంటల్ లైన్ ఇది ఇట్లా
కట్ట అది కోసింది, ఒడ్డు తీసింది.
ఏడన్నా కట్టేయడం.
ముసల్దానే నా తల్లి నూరేళ్ళ మంచి చచ్చిపోయింది ఆడ కట్ట.
ఈ ఖానాపూర్ చెరువు సమీపాన 2004లో ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద పట్టాలు మంజూరు చేస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద లబ్ధిదారులను ఇండ్లు కట్టుకోమని ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు వచ్చి ఇండ్లకు మార్కోటిస్తారు. ప్రభుత్వమే ఇచ్చింది కదా, ప్రభుత్వమే కట్టుకోమన్నది కదా, ప్రభుత్వమే మంజూరు చేసింది కదా అని ఈరోజు ప్రజలు చెరుకు ఆనుకొని ఉన్నటువంటి ప్రదేశంలో ఇండ్లు కట్టుకున్నారు. ఈరోజు అధికారులు వచ్చి మాట్లాడుతున్నారు, ఇది FTLలో ఉన్నది, ఇది బఫర్ జోన్లో ఉన్నదని చెప్పి. వాస్తవంగా ప్రజలకు, అమాయకులైనటువంటి పేదవాళ్లకు FTL అంటే తెలియదు, బఫర్ జోన్ అంటే తెలియదు. ఆ ఇండ్లు కట్టుకున్నారు, 50, 60, 70 సంవత్సరాల నుంచి ఆ ఇండ్లలోనే కాపురాలు చేస్తూ ఉన్నారు. ఈ ఆదిలాబాద్ ప్రజలందరి తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఎవరైనా తప్పు చేసి ఉంటే, పెద్ద పెద్ద బడాబాబులు చెర్లల్లో కట్టి ఉంటే ముందు వాళ్ళని కూల్చేయండి. మరి ఈ పేదలకు ఏదైనా అవకాశం లేదా? ఈ రకంగా జబర్దస్తిగా మేము ఇండ్లు కూల్చేస్తాం, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అనే విధంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తే నేను పేదోళ్ళ తరపున నేనే ముందుకు రావడానికి సిద్ధంగా ఉంటా. నన్ను దాటిన తర్వాతనే మీరు పేదోళ్ళ ఇల్లు ముట్టడానికి అవకాశం ఉంటుంది. నేను జిల్లా కలెక్టర్ గారికి మాట్లాడినప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఒక విషయం చెప్పారు, ఇప్పుడు ఎవరు ఇల్లు కూల్చే ఆలోచన లేదు, కానీ